Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలో ఉగాది ఉత్సవాలలో భాగంగా పాల్వంచ లక్ష్మీదేవిపల్లి గ్రామంలో వేంచేసియున్న శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంనకు కడప బ్రహ్మంగారి మఠం 8వ తరం మునిమనవడు నొచ్చం వీరం బొట్లయ్య స్వామివారిని పాల్వంచ పురవీధుల్లో ఊరేగిస్తూ ఆలయంనకు తీసుకొని వచ్చారు. ఆలయంలో అర్చకులు మరియు ఆలయ కమిటీ వారు పూర్ణ కుంభంతో స్వామివారికి స్వాగతం పలికారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సభలో స్వామివారి చేతుల మీదుగా శ్రీ బ్రహ్మంగారి ఆలయంలకు నిత్య ధూప దీప నైవేద్యం కొరకు ఏర్పాటు చేసిన శాశ్వత నిధి పథకం ప్రారంభించారు. ఈ కార్యక్రమమునకు పాల్వంచ బ్రహ్మంగారి భక్తులతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల నుండి ప్రజలు, భక్తులు బ్రహ్మంగారి 8వ తరం మునిమన్వడిని చూసి జేజేలు పలుకుతూ ఆనందించారు. అనంతరం కమిటీ వారు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
వీరంబొట్లయ్య స్వాముల వారికి, వీరంబొట్లయ్య స్వాముల వారికి, శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జయ వీర బ్రహ్మ జయ జయ గోవిందమాంబ.